ఈరోజు జనవరి 15 అంటే సాధారణ రోజు కాదు మావా. ఈరోజు మన దేశం, మన సైనికుల సేవ, ధైర్యం, బలిదానం గుర్తు చేసుకునే Indian army day. ఒకప్పుడు మన దేశం కోసం ఎంతోమంది యోధులు ప్రాణాలిచ్చి మనకు శాంతి, భద్రతను అందించారు. 1949లో తొలి భారత సైన్య Commander in Chief Lieutenant General Com K Cariappa గారు సంస్థను బ్రిట్స్ నుండి తీసుకున్నారు. అందుకే ఈరోజు ప్రత్యేకం. ఇక దక్షిణ భారతదేశంలో ఈరోజు పొంగల్ పండుగ కూడా జరుపుకుంటారు. ఇది సూర్యుడికి, ధాన్యానికి, కుటుంబానికి పాల లేదా చిరుట్ల రెసిపీలు పెట్టి పూజలు చేస్తున్న వేడుక. పొంగల్ పండుగ 3 రోజుల ఉత్సవములలో ముఖ్యం. ఇక ఈరోజు పుణ్యకారణాల రోజుగా కూడా భావిస్తారు. అనేక ఉపవాసాలు, శుభముహూర్తాలు, పూజలు ఈ రోజున జరుగుతాయి. ఈరోజు మన దేశం కోసం పోరాడిన యోధులను గౌరవిద్దాం మరియు పండుగ, సంప్రదాయాల ఆనందాన్ని కూడా ఆస్వాదిద్దాం. ఈరోజు నీకు ఏ స్పెషల్ అనిపిస్తోంది? ఆర్మీ డేయా, పొంగలా, షటిలా ఏకాదశియా? కామెంట్లో చెప్పు మావా.